బలిజ కమ్యూనిటీలో 90% మంది ప్రజలు 2024 సార్వత్రిక ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలిచేందుకు సహకరించారని వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని సుందర్ మహల్ కాంప్లెక్స్లో బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సీఎం సహాయక నిధికి 2 లక్షల రూపాయల విరాళాన్ని ఎమ్మెల్యే సునీల్ కుమార్కు అందజేశారు. గూడూరు పట్టణంలోని సుందర్ మహల్ కాంప్లెక్స్లో బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ బలిజ కమ్యూనిటీ సంక్షేమ సంఘం అభివృద్ధి కోసం హరిబాబు నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు. ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రక్రియ పూర్తిగా తన భుజస్కంధాలపై వేసుకొని నడిపిన వ్యక్తి రాష్ట్ర టీడీపీ కన్వీనర్ శీలం కిరణ్ కుమార్ అని తెలిపారు. విపత్కర పరిస్థితుల్లో వరదలు సంభవించి విజయవాడ నగరంలో వేలాది కుటుంబాలు నిరాశ్రయులు కావడంతో వారిని ఆదుకునేందుకు బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం ముందుకు వచ్చి 2 లక్షల రూపాయల విరాళాన్ని రాష్ట్ర సీఎం సహాయ నిధికి అందజేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా బాసే మా హరిబాబు అందరూ కూడా. అంటే ఒక బలిజ అభ్యుదయ సంఘానికి కాదు సార్, మాకు కూడా బాసే, చిన్న బాసే. ఎందుకంటే అందరితో అంత మంచి రిలేషన్ని ఇప్పుడు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు వచ్చినా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడు వచ్చినా ఖచ్చితంగా సుందరమహల్ పోయి కలవాల్సిందే. కలవకపోతే జరగదు కదా, ఖచ్చితంగా కలవాల్సిందే. కలిసిన తర్వాత మాటిస్తే తప్పేటువంటి స్వభావం మా హరిబాబు గారికి లేదని చెప్పి మీకు కూడా తెలుసు. ఏదంటే నిర్మోహటంగా మాట్లాడతాడు, కోపడతాడు, మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాడు. అలాంటి వాళ్ళనే మనం బాసుగా ఎన్నుకోవాలి ఎప్పుడు ఎన్నుకున్నా కానీ. కరెక్ట్గా మీరందరూ కలిసి మా హరిబాబు గారిని ఎన్నుకున్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా అన్న నాకు ఎలక్షన్స్లో మొత్తం తానే నిలిచి నామినేషన్ ముందు నుంచి లాస్ట్ ఎలక్షన్ కౌంటింగ్ అవి గెలిచిన తర్వాత ఆ గెలిచిన ఫామ్ కూడా ఆయన చేతుకుండానే తీసిచ్చి, ఇప్పుడే కాదు గతంలో నేను మున్సిపల్ చైర్మన్ కూడా నా బీఫామ్ కూడా కిరణ్ గారి ఇంట్లో పెట్టా. అప్పట్లో చిన్నోడు నాకు తెలియదు. మొన్న ఎమ్మెల్యే బీఫామ్ కూడా అన్న దగ్గరే ఇచ్చాను, అన్నయ్య తీసుకుని వచ్చాను. నామినేషన్ కూడా అన్నయ్య ఇచ్చాడు. గెలిచిన తర్వాత కూడా గెలిచిన డిక్లరేషన్ ఫామ్ కూడా అన్నయ్య ఇచ్చాడు. అలాంటి మా కిరణానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పెద్దలు రమణన్న గారికి, అలాగే ఎప్పుడు కూడా పూర్ణ స్టోర్స్లో కూర్చుని సునీల్ మనోడు సునీల్ పోటీ ఏంటి అని ఎవరు వచ్చినా చెప్పే మన రామ్మూర్తి గారికి, అలాగే వేదిక పెద్దలు పూడి లక్ష్మీనారాయణ గారికి, అలాగే సోదరుడు బాబు గారికి, అలాగే అల్లుడు చంద్రదేవి గారికి, ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికి కూడా, ఇక్కడ వచ్చిన వాళ్ళు 90% అందరూ కూడా నా గెలుపు కారకులు. ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో హరిబాబు గారి పిలుపు మేరకు మొత్తం కమ్యూనిటీ 90% నా వెంటుండి నన్ను గెలిపించారు. మీరు మీ ఓటు కాకుండా ఇంకొక 10 ఓట్లు అదనంగా వేయించారు మీరు. అందుకే నా గూడూరులో దాదాపు 14,000 మెజార్టీ వచ్చిందంటే దానికి కారణం మీరు ప్రధాన భూమిక, మీరు వైశాఖ కమిటీ రెండు కూడా ప్రధాన భూమిక పోషించారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు హరిబాబు గారు తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లాగే మీకు అందరూ తెలుసు, విపత్తు జరిగింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అక్కడే ఉండి మొత్తం మానిటరింగ్ చేస్తా పేదల్ని ఆదుకున్న పరిస్థితి మీరు టీవీలో, పేపర్లో చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గూడూరు నియోజకవర్గంలో దాతలు స్పందించారు. అందరూ కూడా పిలిచి శాలువాలేసి డబ్బులు ఇస్తున్నారు. మామూలుగా ఏంటంటే పిలిచి డబ్బులు ఇచ్చేస్తారు, కానీ శాలువాలేసి ఇస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అయితే మనకి చేసిన వాళ్ళు సెలవులు వేస్తున్నారు, చేయని వాళ్ళు సెలవులు వేస్తున్నారు సార్. మీరు చూసారు, ఎలక్షన్లో చేయని వాళ్ళు కూడా గెలిచాం కాబట్టి తప్పదు కాబట్టి సెలవులు వేసే కార్యక్రమం వాళ్ళు పెట్టిన చెక్కులు ఇస్తున్నారు. అది తప్పదు, గెలిచిన తర్వాత అందరికీ ఎమ్మెల్యే నేను ఒకటి, అది మన కోసం కాదు కాబట్టి, అది విపత్తు కోసం కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా చెక్కులన్నీ కూడా కలెక్ట్ చేసి రేపు మన చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పి వెళ్తున్నాము. అలాగే నా జీతం కూడా ఫస్ట్ జీతం 1,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ దుప్పట్లు చాలా అవసరం అని చెప్పి అక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు. ఈ సందర్భంగా ఒక 5 లక్షల రూపాయలకి దుప్పట్లు కూడా తీసుకెళ్తున్నాను, రేపు వెళ్తున్నాను, రేపు పోయి బాబు గారు, లోకేష్ బాబు గారి సమక్షంలో అక్కడ చేసి వస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పెద్దలు మా హరిబాబు గారు ఇక్కడ పిలిచి మేము కూడా మా బాస్ తరఫున 2 లక్షల రూపాయలు సీఎం సహాయానికి ఇస్తామని చెప్పినందుకు మీ అందరికీ, అలాగే మా హరిబాబు గారికి, వాళ్ళ తమ్ముడు గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి హృదయంతో ఇప్పుడే కాదు, హరిబాబు గారు ఏ విపత్తు వచ్చినా కూడా సాయం చేసేటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి నాకు ఎన్నో విధాలా నాకు సహకరించారు ప్రతి విషయంలో కూడా. అలాగే మా ఇళ్ళ కాడ ఉన్నటువంటి దేవాలయం కూడా ఈయన పెద్ద మా హరిబాబు గారు కట్టించారు. ఇంకా కూడా హరిబాబు గారు పేరు చెప్పుకుంటున్నారు మా ఇళ్ళ కాడ అందరూ కూడా, చదలవాడలో కట్టించారా, చదలవాడలో కట్టించారని చెప్పి. కాబట్టి అటువంటి మంచి మనిషి మీ అందరినీ మాట్లాడి మీ అందరూ కూడా ఒక్క రోజులోనే స్పందించి 2 లక్షల రూపాయలు ఇవ్వడం అంటే తమాషా విషయం కాదు. మీరందరూ కూడా ఆ 2 లక్షల రూపాయలు భాగస్వామ్యమైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇచ్చేటువంటి ఈ సహాయం భవిష్యత్తులో మనకేమన్నా, మన జిల్లాకి ఏమన్నా ఇలాంటి వరద ఇబ్బందులు వస్తే కూడా అవతల విజయవాడ నుంచి వాళ్ళు కూడా సహాయం చేసే విధంగా మనం చేస్తే బాగుంటుంది అనుకుని తీసుకెళ్తున్నాను. కాబట్టి ఏదైనా మనకు కూడా భవిష్యత్తులో ఎవరు కూడా ఒకే విధంగా ఉండదు, భవిష్యత్తు రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి మీరందరూ ఒక మంచి మనసుతో ఈరోజు 2 లక్షల రూపాయలు ఇచ్చి వరద బాధితులను ఆదుకుంటున్నందుకు.